ఓకే, బ్యాక్ వెళ్ళి ఒక ఫోటో తీసేయండి కొంచెం. మన ఫోటో.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో Shri Sathya Sai trust for social welfare ఆధ్వర్యంలో వృద్ధులు, మహిళలు, వికలాంగులు, పేదలకు దుప్పట్లు, చీరలు, భోజనం ప్యాకెట్లు ఉచితంగా పంపిణీ చేశారు. సుమారు 800 మందికి అందిన ఈ సహాయ కార్యక్రమం పేదల ముఖాల్లో చిరునవ్వు నింపగా బాబా ఆశీస్సులతో సేవ చేయడం తమకు సంతృప్తినిస్తోందని ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ యాట్ల అప్పారావు, యాట్ల నాగేశ్వరరావు, మాకం కామేశ్వరరావు, వీసప్రగడ కృష్ణమూర్తి, మాకం పద్మావతి, యాట్ల రోజారాణి పాల్గొన్నారు.
ఎక్కువగా కూడా ఇద్దాం అందుకని ఇక్కడికి వచ్చారు. వారికి సమిష్టంగా మన అందరూ చక్కగా ఉండి పంపాలన్నా కోరుతూ జరుగుతుంది. ప్రతి సంవత్సరం అలా జరుగుతుంది. ఎక్కడ ఇబ్బంది లేదు, ఎవరిని ఏమనలేదు, ఎవరికి ఏం ఆహారం జరగలేదు. అందుకే ఈ రోజు ఈ సంవత్సరం ఏంటంటే వారు ఒక ఎక్కువగా కూడా ఇద్దాం అందుకని ఏదో చిన్న వాళ్ళ మన వాళ్ళకి ఏదో చేస్తే బాగుంటుందని చెప్పని ఆయన కొంచెం 800 మందికి ఇవ్వడానికి నిర్ణయించి ఈ అన్ని కార్యక్రమం జరిపారు. ఇప్పుడు మీ అందరికీ ఆవిడ పేరు చెప్తేనే తక్కువ, ఆవిడ బట్టి ఆయన వచ్చి ఈ కార్యక్రమాన్ని బాబా పేరు మీద ఆవిడ గుర్తుంటుందని చెప్పేసి ఈ కార్యక్రమం చేస్తున్నారు. అందుకని మీరు అందరూ క్రమశిక్షణగా ఉండి ప్రతి వాళ్ళు కార్డు ఉన్న వాళ్ళకి ప్రతి వాళ్ళకి ఇస్తారు యువకుమారులు. ఒకవేళ ఏదైనా కార్డు లేకపోతే, ఒకవేళ ఎవరైనా కార్డు రాకపోతే వాళ్ళకి మాత్రం ఆ చీర ఇవ్వడానికి మాత్రం సిద్ధంగా ఉండాలి. అంతేగాని మీరు వచ్చి మాకు చీర ఇవ్వలేదంటే మీరు పొరపాటు నెల 15 రోజులు.
ప్రతి సంవత్సరం ఇదే టైంకి వచ్చి ఇక్కడ ఇవ్వటం జరుగుతున్నది. మీరేదో చిన్నవాళ్ళు లేదా నేనేదో గొప్పవాడిని అని కాదు, మన అందరూ ఒక ఫ్యామిలీ కాబట్టి, ప్రపంచం అంతా ఒక ఫ్యామిలీయే, మీరందరూ నా వాళ్లే అన్న ఫీలింగ్తో చేస్తున్నారు. మేము ఎలాగైతే పండక్కి బట్టలు కొనుక్కుంటాం, మీ అందరికి కూడా బట్టలు ఇవ్వాలనే కోరికతో మీ అందరికీ బట్టలు ఇవ్వటం జరుగుతుంది. నేను ఒక్కడనే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది దానికి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కలిస్తేనే ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.
రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు తిరుపతి జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రేణిగుంటలో రోడ్డు సేఫ్టీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. No helmet, no petrol, no helmet, no ride నినాదాలతో సాగిన ఈ కార్యక్రమంలో హెల్మెట్ వినియోగం ద్వారా ప్రాణ రక్షణ సాధ్యమని పోలీసులు ప్రజలకు స్పష్టంగా తెలియజేశారు. ప్రతి వాహనదారుడు బాధ్యతగా హెల్మెట్ ధరించి రహదారి నియమాలు పాటించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, సిబ్బంది, మీడియా ప్రతినిధులు పాల్గొని ప్రజలకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు.
అంటే ఆయన ఉద్యోగం చేస్తాడు, ఆయన కుటుంబాన్ని పోషిస్తాడు, ఆయన మీద వాళ్ళ తల్లిదండ్రులు ఆధారపడతారు, పిల్లలు ఆధారపడతారు. ఒకేలా కనుక ఏదన్నా జరగకూడదు ఏమైనా జరిగి ఆయన లేకపోతే కుటుంబం మొత్తం కూడా ఉచితం అవుతుంది. అంటే పిల్లలు చదువులు ఆగిపోతాయి, తల్లిదండ్రులు చూసుకునే వాళ్ళు ఉండరు, భాగస్వాములు చూసుకునే వాళ్ళు ఉండరు. అది లేకుండా ఉండేందుకోసం కనుక హెల్మెట్ ధరిస్తే మన కుటుంబానికి మనం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కుటుంబాన్ని.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ద్విచక్ర వాహనదారులు వాహనాలు నడిపే సమయంలో హెల్మెట్ ధరించి ప్రాణరక్షణ పొందాలని డీఎస్పీ చెంచుబాబు సూచించారు. హెల్మెట్ వాడకంపై ప్రజలకు అవగాహన కల్పించేలా నాయుడుపేటలోని గాంధీ మందిరం వద్ద నుంచి పాత బస్టాండ్ సెంటర్ వరకు పోలీసులు నిర్వహించిన బైక్ ర్యాలీని డీఎస్పీ చెంచుబాబు ప్రారంభించారు. నేటి నుంచి ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ ధరించాలని, లేని పక్షంలో పెట్రోల్ బంకులో పెట్రోల్ కూడా పట్టరని హెచ్చరించారు. ఈ